హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈ మూకుడైతే నేను 50 రూపాయలకు కొన్నానండి. ఇది పుల్కాలు వేసుకోవడానికి, చపాతీలు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రైకే కొన్నానండి. ఫిష్ ఫ్రై కానీ అలా ఫ్రైలు చేసుకోవచ్చు అని కొన్నాను. చూసారా, మా లతా అమ్మగారు ఫ్రై అయితే చేస్తుంది. ఈరోజే స్టార్ట్ చేసింది దీన్ని కూడా. ఇదిగోండి, ఒక 4 ముక్కలు వేసాము. ఇప్పుడు తర్వాత ఇంకొక ట్రిప్ 4 వేసాం. చక్కగా వేగినాయండి. ఎంత బాగుందనుకున్నారు ఫిష్ ఫ్రై. చాలా అంటే చాలా బాగా. నూనె కూడా ఎక్కువ పట్టలేదు. అంటే మట్టి కదా, మట్టి పెనం కదా, చక్కగా వేగినాయండి చిన్న మంట మీద. మళ్ళీ టేస్ట్ వచ్చినాయి. చూసారా, ఇదిగోండి. Thank you అండి అందరికీ.